మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను గొలిచి జై హారతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను గొలిచి జై హారతులివ్వరే. జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు హద్దరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే. పగడాల లక్ష్మీదేవికి పగడాల లక్ష్మీదేవికి పసుపులు హద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మనసైన మహాలక్ష్మమ్మకు మన్ మందార మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు. చల్లనైన సరస్వతమ్మకు శామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జై హారతులివ్వరే. జే జేలు పాడరే, జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడే బియ్యం పోయరే. ఓంకార లలితాదేవికి ఒడే బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే, మంగళహారతులు ఇవ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే, మంగళహారతులు ఇవ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జై హారతులివ్వరే. జే జేలు పాడరే, జే జేలు పాడరే.